కబుర్లు. మనము ఈరోజు బీరకాయ పచ్చిశనగపప్పు కలుసుకూర అనమాట చేస్తున్నాము. చూడండి, బీరకాయ, పచ్చిశనగపప్పు, పసుపు, మిరప్పొడి, ఉప్పు, ఎర్రగడ్డలు, కరివేపాకు, తిరగమాతకు నూనె, ఇంకా తిరగమాతకు వేసేటివి ఆవాలు, జీలకర్ర సరిపోతుంది. పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టేస్తాను దీన్ని. తర్వాత బీరకాయ కట్ చేసి పెట్టుకొని ముక్కలు చేస్తాను. ఇది ముందు పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. ఉడుకుతూ ఉంటుంది. కన్ఫ్యూజ్. పచ్చిశనగ స్టవ్ మీద పెట్టేసుకుందాం, ఉడుకుతూ ఉంటుంది. బీరకాయ కలుసుకూరకి పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకున్నాక చాలు, ఈ మాత్రం ఉడికితే చాలు. ఇప్పుడు బీరకాయని దీంట్లో వేసేసుకునేది. బీరకాయ వేసి తర్వాత సాల్టు, మిరప్పొడి, తర్వాత సాల్టు ఎక్కువ సరిపోతుంది. అయితే కలిపేసి మూత పెట్టేస్తాము. కొంచెంసేపు కాయ ఉడకాలి. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది, కాయ ఉడికితే చాలు. ఒక 5 నిమిషాలకి ఉడికిపోతుంది. తర్వాత తిరగమాత చేసుకుందాం. కూర మూత పెట్టేస్తాం. బీరకాయ తొందరగా ఉడుకుతుంది అనమాట. దీంట్లో పచ్చి కొబ్బరి ఉంటే తురిమి కూడా వేసుకోవచ్చు. తిరగమాత చేసే ముందు వేయాలి. బీరకాయ కలుసుకూర ఉడికిందేమో చూస్తాము. సూపర్, బాగా ఉడికిపోయిందండి, బాగా ఉడికింది. చాలు చాలు, బాగా ఉడికిపోయింది. ఇక పోపు పెట్టుకుందాము. పోపుకి నూనె, పోపు జీలకర్ర, ఆవాలు చాలు. తర్వాత ఇంకా ఎర్రగడ్డలు, తర్వాత కరివేపాకు. ఇది ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చిన తర్వాత కరివేపాకు వేస్తాము. వదిలేసినట్టు అప్పుడప్పుడు కూడా అయిపోయింది. ఇప్పుడు వేస్తాం కరివేపాకు. అట్లా ఇంకా చాలు, ఇంకా ఆఫ్ చేసేసి రెండు బీరకాయ పచ్చిశనగపప్పు కలుపుకూరలో పోసేస్తాం. బీరకాయ పచ్చిశనగపప్పు కలుసుకూర రెడీ అయిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.